అందరికీ నమస్తే. ఈరోజు ముల్లంగితో సాంబార్ చేద్దాము. పప్పు రసం డైలీ చేసుకుంటాం కదా, వారంలో ఒక్కసారైనా ఇట్లాగా ముల్లంగితో కానీ లేదా వేరే మన ఇష్టం వచ్చిన వెజిటబుల్స్ ఏవైనా కూడా వెజిటబుల్స్ కొంచెం ఎక్కువ వేసి సాంబార్ చేసుకుంటే ఫ్రెష్ కాయగూరలు తిన్నట్టుగా ఉంటుంది. కందిపప్పు వెజిటేరియన్స్కు హై ప్రోటీన్ ఫుడ్. ప్రాసెస్ చూద్దాము. దీనికి ముందుగా గ్లాస్ కందిపప్పు కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. బాండి పెట్టి పోపుకు సరిపోయేంత ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఇంగు కూడా వేసి రౌండ్గా కోసి పెట్టుకున్న ముల్లంగి వేయాలి. ముల్లంగి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించిన తర్వాతనే వాటర్ వేయాలి. ముల్లంగి సాంబార్కు ఉల్లిపాయ, టమోటా వేరే కాయగూరలు వేసే అవసరం లేదు. వట్టి ముల్లంగి మాత్రమే సాంబార్లో వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 4-5 నిమిషాల పాటు మూత పెట్టి బాయిల్ చేయాలి. ఇప్పుడు ముల్లంగి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినాయి. అంటే ఆల్మోస్ట్ బాయిల్ అయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు, అర స్పూన్ కారం పొడి వేయాలి. ఇది సాంబార్కు అసలైన రుచినిచ్చే మెయిన్ ఇంగ్రీడియంట్ సాంబార్ పౌడర్. ఇది హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ 1.5 స్పూన్ వేయాలి. దీని ప్రిపరేషన్ కూడా నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో మీరు ఇలాగే ఛానల్ను తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. తర్వాత చింతపులుసు వేసి కలిపి చాలా కొంచెం బెల్లం కూడా వేయాలి. అన్నీ వేసి మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి బాయిల్ చేయాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిపప్పు యాడ్ చేయాలి. కందిపప్పు యాడ్ చేసి బాగా కలుపుతున్నాను.
ఒక గ్లాస్ వాటర్ వేయాలి. మన థిక్నెస్కు సరిపోయేలాగా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడుతుంది. సో పప్పు బాయిల్ చేసిన బౌల్లోనే ఇంకొంచెం వాటర్ కలిపి యాడ్ చేస్తున్నాను. ఒక 3-4 నిమిషాల పాటు మళ్ళీ బాయిల్ చేయాలి. అన్నీ వేసిన తర్వాత సాంబారు బాగా బాయిల్ అవుతేనే టేస్ట్గా ఉంటుంది. చివరిలో కొత్తిమీర వేసి కలిపితే మంచి అరోమాతో గుమగుమలాడే ముల్లంగి సాంబారు రెడీ అయ్యింది. ఇది రైస్లో కలుపుకొని అప్పడాలు, ఊరమిరపకాయలతో నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చింటే please like, share and subscribe. Thanks for watching.